ఔపాసన మంత్రం రోజు మంత్రపారాయణ చేయవచ్చా అని అడిగారు. ఏమండి, ఐదు నిమిషాల కార్యం. ఐదు నిమిషాల కార్యానికి కూడా సమయం వృధా చేయకుండా జీవితం నడుస్తుందా? ఔపాసన అనేది చక్కగా అక్కడ ప్రత్యక్షంగా అగ్నిహోత్రంలో చేయాల్సిందే, అంతే. అక్కడ ఇచ్చేది మూడు సార్లు ఆహుతులు. ఆ మూడు ఆహుతులు ఇవ్వడం కోసం చెప్పేసి దీన్ని మంత్రపారాయణ చేస్తే ఆహుతులు ఇస్తున్నామని చెప్తున్నాం, ఇవ్వట్లా. అంతా మాయే కదా పారాయణ చేయడం అంటే. అదే మీరు ప్రత్యక్షంగా అగ్నిహోత్రం వెలిగించి చక్కగా దానికి కనుక మీరు చేస్తే ఆ మూడు ఆహుతులు అక్కడ ఇచ్చేస్తే, ప్రాతకాలంలో సాయంకాలంలో మూడు ఆహుతులు ఇచ్చేస్తే మరి దాని మూలంగా ఆయన కూడా మీకు ప్రత్యక్షంగా ఇచ్చాడు కాబట్టి వీడు కూడా ప్రత్యక్షంగా మంచి ఐశ్వర్యాన్ని ఇవ్వాలని చెప్పి ఆయన అందజేస్తాడు. అక్కడ సూర్యాయ స్వాహ అని చెప్పేసి ఆ సూర్యుడికి అక్కడ ఆహుతులు ఇవ్వకుండా ఇచ్చామని పారాయణ చేస్తున్నాం అనుకోండి, మనం ఇవ్వలా, ఇవ్వకుండా మనం పారాయణ చేస్తూ ఉంటే ఆయన కూడా నీకు అన్నీ ఇస్తున్నాను రా అంటూ ఉంటాడు, ఆ ఇచ్చాను రా అంటూ ఉంటాడు, వెతుక్కోమంటూ ఉంటాడు, కనపడవు. ఎందుకంటే మనం ఆహుతులు ఇవ్వకుండా సూర్యాయ స్వాహ అన్నాం, సూర్యాయుధ నమో అని చెప్పేసి అక్కడ ఇవ్వలేదు, ఇవ్వకుండానే ఇచ్చామని చెప్పి పారాయణ చేసేసి నేను రోజు ఔపోసన మంత్ర పారాయణ చేస్తున్నాను అని చెప్పి అనుకుంటే ఎట్లా కుదురుతుంది? కుదరదు. కాబట్టి ఔపోసన మంత్రం ఏదైనా సరే ఈ కర్మకాండకు సంబంధించిన అంశాలని కూడా ప్రత్యక్షం చేయాల్సిందే. మంత్రపారాయణ చేసాం మంత్రపారాయణ చేసామంటే అవి చేయకుండా చేశాము, చేసినట్టు భావం చేశాం కాబట్టి ఆ భగవంతుడు కూడా మనకి ఇవ్వాల్సినటువంటి ఫలితాలు కూడా ఇవ్వకుండానే ఇచ్చాను భావం చేసుకోరు అబ్బాయి అంటూ ఉంటాడు. అర్థమైందా? షాపుకి వెళ్ళి మనం డబ్బు ఇస్తేనే సరుకిస్తారు, అవునా? లేదు డబ్బులు ఇచ్చానుకోండి భావించండి అన్నారనుకోండి, వాడు కూడా సరుకు ఇచ్చానుకోండి భావించండి అంటాడు. అదే తీరు ఇక్కడ ఔపోసన మంత్రం అయినా సరే ఇంకోటైనా సరే ఇంకోటి సరే ప్రత్యక్షంగా చేయాలి. ఐదు నిమిషాల కార్యం అది. ఐదు నిమిషాల పనికి అంత నాటకాలు ఆడే పరిస్థితి వస్తే కనుక ఈ నాటకం ఆడటం కంటే కూడా పూర్తిగా మానేయడం మంచిది. అంతేగాని రోజువారీ ఔపోసన పారాయణలు చేయకండి. చేయడం ఔపోసన ప్రత్యక్షంగా చేయండి. చక్కగా ఒక పిడక సంధ్యావనం చేసుకుంటూ వెలిగించి ఐదు నిమిషాల్లో చక్కగా పూర్తి చేసుకుంటే ఆ అగ్నిదేవుడు మీకు కావాల్సినటువంటి అష్టైశ్వర్యాలు ఇస్తాడు. ఛాలెంజ్. భారతీయ సనాతన ధర్మానికి సంబంధించిన విషయంలో మంత్రంలో పట్టుపోలా ఎప్పటికి కూడా. ఈ మంత్రం చేసే వాళ్ళకే పిచ్చి ఆలోచనలు వచ్చి ఇట్లాంటి భ్రమలన్నీ వచ్చి వాటితో ఏం పని అవ్వట్లేదు అనే భావనలో పడే పరిస్థితి వస్తుంది. అవన్నీ మానేయండి, అటువంటి పనులు చేయకండి. అందరూ కూడా ప్రత్యక్షంగా చేయడానికి అలవాటు పడి చేస్తే ప్రత్యక్షంగా చేయండి, లేకపోతే మానేశాడు రా అబ్బాయి ఎగవేశాడు అనేటువంటి మాట ఒకటే అనిపించుకోండి, దాంతో నష్టం లేదు. కానీ సూర్యాయ స్వాహ అన్నాడు, ఆహుతులు ఇవ్వలేదు, అప్పుడు మాత్రం వచ్చే ఫలితాలు చాలా మాయగా ఉంటాయి. అవన్నీ చాలా ప్రమాదం, వాటిని భరించడం. ఔపోసన మంత్రం మాత్రం పారాయణ చేయకండి. సంధ్యావనం పారాయణ చేయడం, ఔపోసన మంత్రం పారాయణ చేయడం, అగ్నికార్యం పారాయణ చేయడం, ఇట్లాంటి పిచ్చి పిచ్చి ఆలోచన మాత్రం చేయదని చెప్పేసి ఆశిస్తున్నాను. స్వస్తి.